Tollywood star hero, global star, mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ఇటీవలే సంక్రాంతికి వచ్చి మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత సోలో హీరోగా ఈయన ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా విడుదలైంది. మరోవైపు magadheera సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రామ్ చరణ్ కెరీర్లో ఇది ఒక మైలురాయి. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో mega power star Ram Charan అద్భుతమైన నటనకి అందరూ ఫిదా అయ్యారు. దీంతో magadheera సీక్వెల్గా వస్తుందని చాలామంది అనుకుంటూ ఉన్నారు. రాజమౌళి దర్శకత్వంలో మళ్ళీ ఈ సినిమా వస్తుందని చాలామంది ఆశాభావం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే లేటెస్ట్గా magadheera 2 సినిమా కోసం రైటర్ Vijayendra Prasad గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan కెరీర్లో magadheera సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో నేను చెప్పనక్కర్లేదు మీకు. magadheera 2 వస్తోంది, దీనికోసం అదిరిపోయే కథ నేను సిద్ధం చేసేశా. డైరెక్టర్ మాత్రం రాజమౌళి కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijayendra Prasad గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గేమ్ చేంజర్ సినిమాతో ఆయన మంచి విజయం సొంతం చేసుకున్న మిక్సిక్ టాక్ రావడంతో తన తదుపరి సినిమాపై అందరి ఫోకస్ నెలకొందన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం RC16 మూవీతో ఫుల్ బిజీగా ఉన్నారు mega power star Ram Charan.